కరుణామయుడైన యేసు ప్రభువును శిలువ వేసిన గుడ్ ఫ్రైడే రోజు, ఆ తరువాత ఆయన పునరుజ్జీవించిన ఈస్టర్ సండే రోజు, ఈ రెండు మానవాళి చరిత్రను మలుపులు తిప్పిన ఘట్టాలు అని guntur తూర్పు మాజీ బిషప్ పాస్టర్ రెవరెండ్ డేగల యోహాను అన్నారు. రెంటచింతల మండలంలోని తుమృకోట గ్రామంలో ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ చర్చ్లో గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని ప్రార్థనలు నిర్వహించారు. పరుల పట్ల ప్రేమ, నిస్సహాయుల పట్ల కరుణ, శత్రువుల పట్ల క్షమ, ఆకాశమంతటి సహనం, అవధులు లేని త్యాగం ఇవన్నీ జీసస్ మానవాళికి ఇచ్చిన సందేశమని తెలిపారు. క్రైస్తవులు కొత్త దుస్తులు ధరించి చర్చిలకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దీంతో చర్చి క్రైస్తవులతో కిటకిటలాడింది. చిన్నారులచే నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలతో సంబరాలు అంబరాన్నంటాయి. క్రైస్తవ సోదరులు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో చర్చిని అలంకరించారు. క్రీస్తు ప్రార్థనలతో చర్చిల్లో సందడి సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా guntur తూర్పు మాజీ బిషప్ పాస్టర్ రెవరెండ్ డేగల యోహాను విశ్వాసులకు ఈస్టర్ సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా విశ్వాసులు, మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సంగమా దేవులారా, మరోసారి ప్రభు యేసు క్రీస్తు నామములో అందరికీ గుడ్ ఫ్రైడే మహాశుక్రవారం శుభాకాంక్షలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తముగా ఈ గుడ్ ఫ్రైడే జరుపుకున్నారు. సర్వమానవాళి పాపలటువంటి రక్తాన్ని చిందించడానికి దేవాది దేవుడే కుమారుడే లోకానికి వచ్చి ఈ లోకంలో ఆయన అనేక శ్రమలు అనుభవించి మనందరి కొరకు ఈయన ఈ పస్కా పండుగ నాడు పస్కా బలి పశువుగా వధింపబడినాడు. సర్వమానవాళి పాప భారాన్ని మోస్తూ మన కొరకు శిక్ష మనకు బదులుగా ఆయన శిలువలో ప్రభుత్వం వేలాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాలం 3 గంటల నుంచి సాయంకాలం 3 గంటల వరకు, ఈ 3 గంటల కాలంలో యేసు ప్రభు వారి శిలువల మీద 7 మార్లు ప్రతిస్తున్నటువంటి మాటలు అనగా తను హింసించిన వారి కొరకు ఆయన ప్రార్థన చేస్తూ క్షమాపణ గుణాన్ని తెలియజేస్తున్నారు. రెండవది, నేను నాతో కూడా ప్రవేశంలో ఉంది, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఐదవ మాట నేను తప్పికొనుచున్నాను. ఆరవ మాట సమాప్తమన్నది. ఏడవ మాట తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి తల వంచి ప్రాణం విడిచాను. ఈ 3 గంటల సమయంలో ఈ పస్కా నాడు యేసు ప్రభువారు మరి పస్కా బలి పశువుగా వధింపబడినారు. అది జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి ప్రార్థన ఉందాం. గోడుబూచి శిలువ పైన ఏడు మారులు మాట్లాడి ప్రేమతో నా పై విరులు తగిలిన గుడి తెరచిన దివాకరుడు సీత తాగదుట ప్రేమ ఎంత సంతోషం నీ అంత కరుణను.